శుభమస్తు. కాలంలో ప్రతిరోజు కూడా శక్తివంతమే, ఆరోగ్యదాయకమే, ఆనందకరమే. కానీ ఆ కాలంలో కొంత సమయాన్ని ప్రత్యేకంగా శూన్యం అన్న పేరిట జ్యోతిష శాస్త్రం నిషేధించింది. ఆ శూన్యమాసాలు, శూన్యకాలాలు ఎప్పుడు అంటే మూడు అంటుంది ఈ శాస్త్రం. ఒకటి మిథునాషాఢం. మిథున మాసంలో అంటే ఆషాఢ మాసంలో సూర్య సంచారం మిథునంలో సంచారం చేసే ఆరంభం కాగానే శుభకార్యాలు చేయకూడదు. రెండవది ధనుఃపుష్యం. సూర్య సంచారం ధనురాశిలో ఆరంభమైనది మొదలుగా ధనుర్మాసంలో, అందులో పౌష్యమాసంలో అలా రెండవ భాగం రాగానే శూన్యమాసం. మూడవది మీన చైత్రం. సూర్య సంచారం మీనమాసంలో అంటే చైత్రమాసంలో చాంద్రమానంగా మనం చెప్పినప్పటికీ అందులో తొలి భాగం సూర్య సంచారం మీనరాశిలోనే ఉంటుంది. సౌరమానానికి చాంద్రమానానికి ఇలా మనం పోల్చుకునేటటువంటి సందర్భాలలో ఈ మూడు కాలాలను శూన్యమాసాలు అంటుంది శాస్త్రం. ఒకటి మిథున ఆషాఢం. అందుకే ఆ కాలాలలో వివాహాలు చెయ్యరు. నూతనంగా వివాహం అయినప్పటికీ ఆ వధువును పుట్ట ఇంట్లో తీసుకువెళ్ళి అత్తవారింటికి దూరంగా ఉంచే ప్రయత్నం చేస్తారు. ఆషాఢమాసం కదా అంటూ ఉంటారు. అది మిథునాషాఢం. రెండవది ధనుఃపుష్యం. కొత్తగా పెళ్ళైన అమ్మాయి మొదటి సంవత్సరం పౌష్యమాసంలో అత్తవారింట్లో ఉంటే బావగారికి గండం కాబట్టి ఉండకూడదు. ఇలా ఏదో ఒక నెపం పెట్టేసి శూన్యమాసం అన్న ఆ సంప్రదాయాన్ని పాటించాలి అంటారు ఆర్ష విజ్ఞానం తెలిసిన వారు. మూడవది మీన చైత్రం. ముండనం నతు మండనం. మీన చైత్రంలో ఉపనయనాలు చేసుకోవచ్చు కానీ వివాహాలు చేసుకోకూడదు. ఈ నేపథ్యంలో మార్గశీర్ష మాసంలో వివాహాలు చేసుకోవచ్చా అని పలువురి మనస్సులో ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. సూర్య సంచారం ధనురాశిలో ప్రారంభం అయ్యేంత వరకు ముందుగా ఉండే ఆ 15-13 రోజుల కాలంలో శుభ నక్షత్ర వారాలు ఉన్న సందర్భంగా చూచినట్లయితే, లభించినట్లయితే తప్పక వివాహాలు మార్గశిరంలో చేసుకోవచ్చు. ధనుర్మాసంలో మట్టుకు పాటించకూడదు అనేది ఆచారకాండ చెప్పే అంశం అవుతుంది. తిరుప్పావై పాశురాలు పఠనం చేసినటువంటి ఆ గోదాదేవి భోగి పండుగ నాడు పరమాత్ముడిని వివాహం చేసుకుని స్వామిలో లీనమైంది కాబట్టి వివాహాలు చేయవచ్చు. వివాహం కాని కన్యకలు కాత్యాయని వ్రతం చేస్తే వివాహం జరుగుతుంది. ఇలా కూడా పలువురు చెబుతూ ఉంటారు. కానీ ఆ జగజ్జనని అమ్మవారు గోదాదేవి కృష్ణ పరమాత్ముడి లౌకికంగా మనవలి వివాహం కాకుండా స్వామిలో లీనమైంది. ఇది గమనించే అంశం. జీవుడు ఈశ్వరుడిలో లీనం కావడం, జీవేశ్వరుల ఐక్యం, ఇది కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం. ఇలా జ్ఞానం మనం కలిగించే నిమిత్తమే సనాతన సంప్రదాయం ఈ విధంగా ధనుఃపౌష్యం అని చెప్పి మార్గశిరంలో చేసుకోవచ్చు, పౌష్యమాసంలో చేసుకోకూడదు అంటూ ఆర్ష విజ్ఞానాన్ని మృదువుగా, మెత్తగా, నెమ్మదిగా తెలియజేసింది. పైగా సూర్య సంచారం కూడా కేతు నక్షత్రంలో ఉండడం, అంతకు పూర్వం శని అలాగే బుధ ఈ నక్షత్రాల సంచారం చేస్తూ ఉండడం, సూర్యుడికి సంబంధంగా ఉండే ఈ సంచారం దేవతలకి ఉషఃకాలం కావడం, ఈ నేపథ్యంలో మాఘమాసం వచ్చిన తర్వాత అంటే సూర్యుడు మకర రాశిలో ప్రయాణం చేయడం ఆరంభం చేసింది మొదలుగా వివాహాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చును. మాఘాది పంచకాలు, మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం 5 నెలలు ఇలా బోధించింది ఆర్ష విజ్ఞానం. శూన్యమాసం అంటే మిథునాషాఢం, ధనుఃపుష్యం, మీన చైత్రం. శూన్యమాసాలలో వివాహాలు చేయకూడదు. ఇది శాస్త్రం. తెలుసుకుందాం, పాటిద్దాం, మళ్ళీ కలుసుకుందాం. మీ Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.